తెలంగాణలో బీసీ రిజర్వేషన్ అమలు సమస్య అనేది కేవలం రాజకీయ సవాల్ మాత్రమే కాక ఇప్పుడు సోషల్గా, సామాజిక పరంగా, చట్టపరంగా, ఇంకా ఆర్థిక సమస్యలన్నీ కలిపిన ఒక సంక్లిష్టమైనటువంటి ఒక వ్యవహారం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణలో బీసీ కేటగిరీ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్లోని కొంతమంది వర్గాల కోసం రిజర్వేషన్లను పెంచాలని ముఖ్యంగా ప్రజలు, రాజకీయ నాయకులు కోరుతూ వస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఒత్తిడి కూడా చేస్తున్నారు, ముఖ్యంగా బీసీ కమ్యూనిటీ చెందిన వాళ్ళు. కానీ ఇది అమలవడం ఎందుకు కష్టమో కొన్ని కొన్ని కారణాలు మనం అనలైజ్ చేసే ప్రయత్నం అయితే ఇక్కడ చేద్దాము. ఇది మూడు పార్ట్స్లో ఉంటుందండి ఈ ఎపిసోడ్ అంతా కూడా. సో దయచేసి మొత్తం వీడియో కూడా స్కిప్ అవ్వకుండా చూస్తే మనకు ఒక అవగాహన అనేది కలుగుతూ ఉంటుంది. సో ఫస్ట్ ఫస్ట్ చూస్తే భారత రాజ్యాంగం ఇంకా రాష్ట్రాల ప్రత్యేక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బీసీ రిజర్వేషన్ అమలును కట్టుబడే ఉన్నాయి. యాక్చువల్గా ప్రతి రాష్ట్రానికి కూడా బీసీలకు కేటాయించిన కోటా ఇంకా సబ్ కేటగిరీస్ నిర్ణయించే హక్కు రాష్ట్రాలకి స్వయం ప్రతిపత్తిగా ఉంటుంది. అయితే తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ నుండి ఎప్పుడైతే విభజించబడిందో ఆ తర్వాత కొత్త రాష్ట్రంగా ఏర్పడింది. ఆ ప్రాంతంలో బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన వివరాలు ఇంకా ఇప్పటివరకు కూడా సమగ్రంగా చట్టపరంగా కూడా సెట్ కాలేదు. కాబట్టి కొత్త రిజర్వేషన్ కేటగిరీలు నిర్ణయించడానికి చట్టసభల్లో, ప్రభుత్వంలో, కమిటీల్లో కూడా ఒక సమగ్రమైనటువంటి ఇంకా విశ్లేషణ, పరిశీలన అవసరమని చెప్పి నిపుణులు భావించే సందర్భం అయితే ఇంకా ఉంది. ఇక రెండో కారణం ఏంటో చూద్దాం, డేటా సమస్య. ముఖ్యంగా బీసీ కేటగిరీలో విభజన తర్వాత వారి జనాభా శాతం ఇప్పటివరకు ఎంత ఉంది, అలాగే వారి యొక్క ఆర్థిక స్థితిగతులు, ఇంకా వారి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. తెలంగాణలోని బీసీల సంఖ్య ఇంకా వారి ప్రస్తుతమైనటువంటి పరిస్థితులు కూడా రెండూ కూడా కంపేర్ చేసి చూస్తే అవి చాలా పూర్తిగా తేడాగా ఉన్నాయి. అందువల్ల సరైన డేటా లేకుండా కొత్త రిజర్వేషన్ అమలు చేయడం మాత్రం చాలా చాలా ప్రస్తుత పరిస్థితుల్లో కష్టతరం అవుతుంది అనే అభిప్రాయం ఉంది. ఇది పలు రకాలైనటువంటి ఆందోళనలు కూడా దారి తీస్తుంది, తీస్తోంది కూడా. సో ఎందుకంటే కొంతమంది వర్గాలు తగిన రిజర్వేషన్ పొందలేకపోవచ్చు, మరికొందరికి అధికంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే రిజర్వేషన్ ఎవరికైతే నెసెసిటీ ఉండదో వాళ్ళకు కూడా అధికంగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది అని చెప్పి విశ్లేషకులు భావిస్తున్నారు. నెక్స్ట్ ఇక మూడో కారణం వచ్చేసి రాజకీయం. బీసీ రిజర్వేషన్ పెంపు ఒక పొలిటికల్గా డెలికేట్ ఇష్యూ అని చెప్పుకోవచ్చు. తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు బీసీ వర్గాల మద్దతు కోసం దీన్ని ఇంపార్టెంట్గా చూపిస్తూ ఉంటాయి, అది జరుగుతుంది. కానీ చట్టపరమైనటువంటి ఫైనాన్షియల్ ఇంప్లిమెంటేషను అలాగే ఈ ఇంకా కొన్ని కొన్ని సవాళ్ళు అయితే ఎక్కువగా ఉంటాయి. ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగాలు, ఎడ్యుకేషన్ సీట్లు, ఉద్యోగ కోటాలు, వీటికి సెక్యూర్డ్గా నిధులు కేటాయించడంలో చాలా చాలా సమస్యలు ఎదురవుతాయి అని చెప్పి నిపుణులు అంటున్నారు. ఇక ఫోర్త్ రీజన్, నాలుగో కారణం ఏంటంటే ఈ విభజనపై లీగల్ సవాళ్లు ఉంటాయి. బీసీ రిజర్వేషన్లో సబ్ కేటగిరీ విభజనను సుప్రీంకోర్టు సూచనల ప్రకారం పాపులేషన్ పోర్షన్ ఇంకా సోషల్ బ్యాక్వర్డ్నెస్ ఆధారంగా మాత్రమే చేయాలి. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ ప్రకారం అదే ఉంది. తెలంగాణలో బీసీ కేటగిరీల సబ్ కేటగిరీల లెక్కింపు ఇంకా పాపులేషన్ డేటా రెండు కూడా మ్యాచ్ అవ్వని కారణంగా, ఇంకా సరిపడని కారణంగా రిజర్వేషన్ ఒకవేళ ఇప్పుడే అమలు చేస్తే లీగల్గా చెల్లింపు సమస్యలు అంటే పేమెంట్ ఇష్యూస్ అనేవి రాకపోవడం కూడా అసాధ్యంగా ఉంటుంది. నెక్స్ట్ ఇవి కాకుండా తెలంగాణ బీసీ రిజర్వేషన్ ఎగ్జిక్యూషన్లో స్థానిక కమ్యూనిటీల ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చే రెస్పాన్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇతరులకైతే ఇతరులైతే చాలా తక్కువ అలాట్మెంట్ జరగడం ద్వారా మాకు అన్యాయం జరుగుతుంది అనుకోవడం జరిగే పరిస్థితులు ఉన్నాయి. సో దీన్ని సరిచేసేందుకు ఒక సోషల్ జస్టిస్ కమిషన్ సిఫార్సు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో మరి ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ అమలుకు ఇంకా ప్రయత్నిస్తూనే ఉంది. కానీ ప్రతి రిజర్వేషన్ సబ్కేట్లను సమగ్రంగా పరిశీలించి చట్టపరమైనటువంటి అంటే లీగల్గా ఒక మోడల్ను రూపొందించి ఆర్థికంగా ఫీజిబుల్గా ఉండాలి. కాబట్టి బీసీ రిజర్వేషన్ తెలంగాణలో ఎందుకు అమలు అవ్వడం కష్టమో అనేది ఒక combination of political, legal, data, financial, social factors వల్ల అని చెప్పుకోవచ్చు. ఇంకా లాస్ట్గా చెప్పాలంటే తెలంగాణ బీసీ రిజర్వేషన్ అమలు కావడం కష్టమని మాత్రం మనం ఈ పరిణామాలన్నీ కూడా పరిశీలిస్తే అర్థమవుతోంది. కానీ దీని వెనక ఉన్నటువంటి ముఖ్యమైన కారణాలు ఏంటంటే చట్టపరమైన సవాళ్లు, డేటా లోపాలు, రాజకీయ సమన్వయంలో తలెత్తేటటువంటి అనేక సమస్యలు, అలాగే ఫైనాన్షియల్ లిమిటేషన్స్, ఇంకా సోషల్ ఈక్విటీ కన్సిడరేషన్స్. ఈ సమస్యకు సొల్యూషన్ కొరకు కేవలం ఒక రాజకీయ నిర్ణయం మాత్రమే కాదు, ఒక డేటా డ్రివెన్ బ్యాలెన్స్డ్ అప్రోచ్ మాత్రమే పరిష్కారం అని చెప్పి అందరూ కూడా చెప్తున్నారు. Law compliant, socially balanced approach ఇవన్నీ కూడా చాలా ముఖ్యమని చెప్తున్నారు. సో బేసిక్గా తెలంగాణ బీసీ రిజర్వేషన్ సమస్యకు సమగ్ర అవగాహన అనేది చాలా చాలా ఇంకా రావాల్సి ఉంది అని చెప్పి ప్రస్తుతం అయితే కొందరి అభిప్రాయం. చూద్దాం.